రంపచోడవరం ఏజెన్సీలో రాజకీయ దుమారం కొనసాగుతోంది. ycp ఎమ్మెల్సీ అనంతబాబుపై tdp ఎమ్మెల్యే Sireesha మరోసారి ఫైర్ అయ్యారు. గిరిజన మహిళలను అడ్డుపెట్టుకుని రాజకీయం చేస్తున్నారన్నారు. ఏజెన్సీ ప్రాంతంలో ఫేక్ సర్టిఫికెట్లతో రాజకీయ పదవులు పొందారన్నారు.
గిరిజన మహిళలను అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి అనంతబాబు. ఒక ఫేక్ సర్టిఫికెట్తో పదవులు చేసినటువంటి వ్యక్తి అనంతబాబు. కొంగుసాటు ఉండి రాజకీయాలు చేసేటువంటి డోర్ డెలివరీ అనంతబాబు ఈరోజు నీతో చెప్పించుకునేంత స్థాయిలో మేము లేము. మేము మైక్ పట్టుకొని మాకి చేతులున్నాయి, మేము చెంప పగలగొట్టమని ఒక ఆడదాంతో ఎలా మాట్లాడాలో మాట్లాడాలని తెలియనటువంటి విజ్ఞత లేనటువంటి వ్యక్తితో ఈరోజు మేము ట్రావెల్ చేయడం చాలా సిగ్గుమాలిన విషయం. నేను కొట్టాలంటే ఎంతో సమయం పట్టదు, కానీ అలాంటి క్యారెక్టర్ మాది కాదు. మేము పూర్తిగా డొమెస్టిక్ వైలెన్స్ కి అగెనెస్ట్ పర్సన్. నేను శాంతి భద్రతలకి ఎటువంటి విఘాతం కలగకుండా నా పని నేను చేసుకునేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులం కనుక మేము మీలాగా చంపేస్తాం పొడి చేస్తామని మాట్లాడేటువంటి మనస్తత్వం మాది కాదు.